ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద గిరిజన కాలనీకి చెందిన 88 మందికి పొజిషన్ సర్టిఫికేట్లు మంత్రి నారాయణ పంపిణీ చేశారు. స్థలముండి ఇల్లు కట్టుకోవాలని దరఖాస్తు చేసుకున్న 418 మందిలో 13 మందికి 2.5 లక్షల రూపాయల చెక్కులు మంత్రి పంపిణీ చేశారు. రెండో విడతలో భగత్ సింగ్ కాలనీకి చెందిన 134 మందికి మంత్రి పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భగత్ సింగ్ కాలనీ వాసుల ఆనందం చూసి నాకు చాలా సంతోషంగా ఉందన్నారు. గత ప్రభుత్వం చెల్లని పట్టాలు ఇచ్చి మోసం చేసిందని అన్నారు. తొలి విడతలో 633 మందికి వర్చువల్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్టాలు అందజేశారన్నారు. ఈ రోజు రెండో విడతగా 134 మందికి పట్టాలు అందజేయడం జరిగిందన్నారు. ఐదేళ్లలో సిటీలో 5,000 మందికి పట్టాలు ఇప్పించాలన్నది తన లక్ష్యమన్నారు. తాను పేదరికం నుండి వచ్చానని, గుడిసెల్లో జీవనం ఎంత కష్టమో స్వయంగా అనుభవించానన్నారు. నెల్లూరులోనే 53, 54 డివిజన్లను నెంబర్ 1గా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు.
నిజంగా ఈరోజు నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ప్రభుత్వం ఏదో కాగితం ఇచ్చింది తెచ్చారు. ఈ కాగితం బ్యాంకులకి ఎంత పోతే పనికిరాదని బ్యాంక్ వాళ్ళు చెప్పారు. దీనిలో లోన్ ఇవ్వరంట, ఇల్లు కట్టుకోవడానికి కూడా లోన్ ఇవ్వరంట. గత ప్రభుత్వం వాళ్ళు మోసం చేశారు రోడ్లకి. మాకు అసలు సిసలైన పట్టాలు ఇప్పించండి అని ఆ రోజు వాళ్ళు అడిగారు. ఆ రోజు నేను ఏం చెప్పానంటే, ప్రభుత్వం వస్తే అధికారులను తీసుకొని ఇక్కడికే తీసుకొస్తాను, మీ ముందే డిస్కస్ చేస్తా, అది కానీ చేయగలిగితే నేను చేసి పెడతానని చెప్పారు. ఇస్తానని చెప్పలా, పట్టాలు ఇస్తానని ఎలక్షన్ ముందు మాట చెప్పలా. బట్ అధికారులు తీసుకొచ్చి మీ కాలనీలోనే ఇక్కడే కూర్చొని పెడతా, మీ ముందే డిస్కస్ చేస్తా, చేయటానికి వీలుంటే చేస్తానని చెప్పారు. అదేవిధంగా మార్చి 1వ తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు మార్చి 1 కలెక్టర్ గారిని, జేసీని, కమిషనర్ని, ఇరిగేషన్ ఎస్సీని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాను. వాళ్ళతో డిస్కస్ చేశా. ఆ రోజు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది మా చేతుల్లో లేదు సార్, మేము ఇవ్వగలిగింది కాదు, జిల్లా లెవెల్లో కలెక్టర్ లెవెల్లో ఇచ్చేది కాదు, ఇది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయాలా, కాబట్టి మేము ఇక్కడి నుంచి కాగితాలు పంపిస్తాం, అక్కడ చేయమంటే ఇక్కడి నుంచి కాగితాలు పంపించారు. 1429 మందికి పట్టాలకి ఇక్కడ నుంచి అధికారులు పంపిస్తే అక్కడ ముఖ్యమంత్రి గారికి చెప్పాను, సార్ దాదాపు 20-30 సంవత్సరాల నుంచి ఉంటున్నారు, వాళ్ళ గత ప్రభుత్వం కాగితాలు ఇచ్చింది, అవి పట్టాలని చెప్పింది, కానీ వాళ్ళు బ్యాంకులు పోతే ఇది చల్లదంటున్నారు, పేపర్లు పంపిస్తున్నారు. చేయాలంటే ముఖ్యమంత్రి గారు వెంటనే ఆ యొక్క ఫైల్స్ తెప్పించి వెంటనే క్యాబినెట్లో పెట్టమన్నారు. వెంటనే క్యాబినెట్లో పెడితే క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు దాన్ని అప్రూవ్ చేశారు. కాబట్టి ఈ భగత్ సింగ్ కాలనీ వాళ్ళ తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారిని కూడా అడిగాను, మీరు ఇక్కడికి వచ్చన్నా మీరే పట్టాలు ఇవ్వాలా అంటే వర్చువల్గా వీడియోలైనా మీరు ఇవ్వాలంటే ఆ రోజు వీడియో కాన్ఫరెన్స్లోకి వచ్చారు. 633 మందికి పట్టాలు ఇచ్చారు. మిగతావి కొన్ని అధికారులు వెరిఫై చేయాలన్నారు. మళ్ళా వెరిఫై చేసి ఈరోజు మళ్ళా 134 మందికి ఇస్తున్నారు. ఆ రోజు 633, ఇప్పుడు వచ్చి 134, అంటే దాదాపు 767 పూర్తవుతున్నాయి. మిగతా ఇంకా ఉన్నాయి, అవి కూడా అధికారులు వెరిఫై చేస్తున్నారు. మొత్తం 1429 మందికి పట్టాలు అక్కడ ఇస్తాం. తర్వాత 53లో పొజిషన్ సర్టిఫికేట్ ఈరోజు 88 మందికి గిరిజన కాలనీ వాళ్ళకి ఇస్తున్నారు. ఈరోజు 88 మందికి దాన్ని రెడీ చేశారు. ఇది కాకుండా మన సిటీలో ఎవరైనా సొంత స్థలం ఉండి లేదా ప్రభుత్వం పట్టా ఇచ్చినా లేదా పొజిషన్ సర్టిఫికేట్ ఉన్నా వాళ్ళు కట్టుకోవటానికి ప్రభుత్వం 2.5 లక్షలు, 2.5 లక్షలు ఇస్తుంది ఇల్లు కట్టుకోవటానికి. నెల్లూరు సిటీలో 418 ఇంతవరకు వెరిఫై చేసి శాంక్షన్ అయినాయి. 418 మందికి 2.5 లక్షలు, ఒక్కొక్కరికి 2.5 లక్షలు ప్రభుత్వం ఇస్తుంది, వాళ్ళే కట్టుకోవటం. దాంట్లో ఈరోజు ఒక 13 మందికి 53, 54 డివిజన్లో ఆ 418 మందిలో ఒక 13 మందికి వాళ్ళ 2.5 లక్షలు లెక్కన ఇస్తున్నారు, 2.5 లక్ష. మిగతా వాళ్ళకి కూడా వెరిఫై చేసి త్వరలో వాళ్ళకు కూడా ఇస్తారు. 418 మందికి ఇస్తారు. ఫర్దర్గా కూడా ఎవరికైతే సైట్లు ఉంటాయో, స్థలాలు ఉంటాయో, లేదా ప్రభుత్వం ఇచ్చిన స్థలం పట్టా ఉంటుందో, నిజమైన పట్టా, లేదా పొజిషన్ సర్టిఫికేట్, నిజమైన పొజిషన్ పట్టా సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళందరికీ కట్టుకోవటానికి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 2.5 లక్షలు ఇస్తున్నాయి. అది నేను అందరికీ శాంక్షన్ చేయిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ నెల్లూరు సిటీ ఉండేవాళ్ళు ఈ 5 సంవత్సరాల్లో 5,000 మందికి పట్టాలు లేదా కొత్తగా వచ్చే వాళ్ళకి ఇళ్ళకి ఇచ్చే టార్గెట్ పెట్టుకున్న 5,000 మందికి. 5,000 మందికి ఇప్పుడు కూడా చెప్తున్నాను, 5,000 మందికి పట్టాలు కానీ లేదా కట్టిన ఇల్లు కానీ, టిడ్కో హౌసెస్ కొత్త అంతకుముందు ఇచ్చినవి కాకుండా మళ్ళా కొత్తగా కానీ చేస్తానని మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు. గత ప్రభుత్వం చేసిన అప్పుని వచ్చిన ప్రభుత్వం కట్టాల. ఆ 10 లక్షలు ఈ ప్రభుత్వం ఇప్పుడు కడుతుంది. కడుతూ అటు సంక్షేమ పథకాలు, పెన్షన్స్ కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం మహిళలు కావచ్చు, 3 గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, లేదా పెన్షన్స్ కావచ్చు, 3,000 నుంచి 4,000 పెంచడం, వికలాంగులకు 6,000, అదేవిధంగా రైతు సోదరులకు 20,000 ఇవ్వటం కానీ, ఇవన్నీ ఎలక్షన్స్కి ముందు మాట చెప్పాం, ఆ మాట తప్పకూడదని ఈరోజు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ప్రజలకు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని ఎన్ని ఇబ్బందులున్నా చేస్తూ, మరొక పక్క డెవలప్మెంట్. నేను ఒకటే చెప్పేది, పేదలు నిరుపేదలు ఎక్కువగా ఉండేది 53, 54 నాకు తెలుసు. ఎక్కువ మంది పేదలు నిరుపేదలు ఉండేది 53, 54. నన్ను ఎలక్షన్స్ ముందు నా మీద పోటీ పడినాడు చేసిన ప్రచారం ఏంటంటే, నారాయణ చాలా గొప్పవాడు, వేల కోట్లుంది ఆస్తిపాస్తులు, ఆయనకి పేదల యొక్క ఇబ్బంది తెలియదు అని ప్రచారం చేశారు. నేను పుట్టి పెరిగింది చాలా చిన్న స్థాయి నుంచి, గుడిసెలో ఉన్నా. ఎంఎస్సి చదివింది గుడిసెలోనే, ట్యూషన్లు స్టార్ట్ చేసింది కూడా అరుణాథపురంలో గుడిసెలోనే, తాటాకుల ఇంట్లోనే. ట్యూషన్స్ 1979 నేను స్టార్ట్ చేసింది తాటాకుల గుడిసెలోనే. అక్కడి నుంచి రేకులు, రేకుల నుంచి బిల్డింగ్లు. అలా మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, ఆర్టీసీ కాదు, ప్రైవేట్ బస్ కండక్టర్. ఆయన చదివింది 8వ తరగతి. మా అమ్మగారు ఏలుముద్ర, ఆయన చదువురాదు, కానీ కష్టపడి నన్ను చదివించారు. అంచెలంచెలుగా ఎదిగా. ఈరోజు ఒక 30 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 50,000 మంది నెల నెల నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి జీతాలు తీసుకుని ఈరోజు 50,000 కుటుంబాలు డైరెక్ట్గా నారాయణ ఇన్స్టిట్యూషన్ వల్ల ఈరోజు ఆధారపడి ఉన్నారు. నాకెంతో ఆనందం. అందుకే టిడ్కో హౌసెస్ నేను డిజైన్ చేసింది. 2014-19లో ముఖ్యమంత్రి గారు పేదలకు ఇల్లు కట్టమంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా కట్టలే అట్లాంటి టిడ్కో హౌసెస్. ముఖ్యమంత్రి గారు నాకు ఆపర్చునిటీ ఇచ్చారు, నారాయణ మంచి ఇల్లు కట్టు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేది కట్టమని చెప్పారు. ఎంత ఖర్చు అయినా పర్వాలేదన్నారు. నేను హరనాథపురంలో తాటాకుల గుడిసెలో మట్టి ఇంట్లో ఉంటే వర్షాలు వచ్చినప్పుడు ఆ ఇబ్బంది నాకు తెలుసు. అందుకనే ముఖ్యమంత్రి గారికి ఇలాంటి హౌసెస్ కడతాం టిడ్కో హౌస్ అని చెప్తే వెంటనే ఆయన శాంక్షన్ చేయటం, ఈ రాష్ట్రంలో 7 లక్షల ఇళ్ళు శాంక్షన్ చేశారు. అయితే గత ప్రభుత్వం వచ్చి దాన్ని 2,61,000 చేసింది. తర్వాత ఒక సెంట్ అని మొత్తాన్ని నాశనం చేసింది. ఏది ఏమైనా గతం గతం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, టిడ్కో హౌస్ అని కంప్లీట్ చేయమన్నారు. ఆ 1 సెంట్ ఇచ్చిన దగ్గర కూడా ఏం చేయాలో చేయమన్నారు. ఆ విధంగా అధికారులతో గత 3 రోజుల నుంచి నేను రెగ్యులర్గా మాట్లాడుతున్నాను. త్వరలో ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న ఈ కాలనీ మొత్తం కూడా చేస్తామని తెలియజేస్తూ, మీ అందరికి ఒకటే, పేదరికం నాకు తెలుసు కాబట్టి, పేదల ఇబ్బందులు తెలుసు కాబట్టి మీ నాయకులకు కూడా చెప్పాను, 53, 54ని నెల్లూరులో ఉన్న 28 డివిజన్లో ఈ రెండింటి మనం స్పెషల్గా కన్సిడర్ చేసి వాళ్ళకి చేయాలని చెప్పాను. ఖచ్చితంగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని 53, 54 డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు ఇళ్ల పట్టాలు మరియు హౌసింగ్ శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇవ్వడానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారికి, 53, 54 డివిజన్ల కార్పొరేటర్స్, డివిజన్ రెవెన్యూ ఆఫీసర్ వారికి, పీడీ హౌసింగ్ వారికి, వచ్చిన ప్రజాప్రతినిధులు, అధికారులు, సచివాలయ సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, భగత్ సింగ్ కాలనీలో ఉన్నటువంటి వారికి శాశ్వతమైన పట్టాలు ఇవ్వడం అనేటువంటి ఒక దశాబ్దాల కల. ఆ కల కొన్ని నెలల క్రితం నిజమైంది. అందులో భాగంగా మొదటి విడతలో 633 మందికి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారి వర్చువల్ విధానంలో పట్టాలు ఇచ్చి, ఈ రోజున రెండవ దశలో భాగంగా ఈ రోజున 134 మంది కూడా పట్టాలు ఇవ్వడానికి ఇక్కడికి మన మంత్రివర్యులు ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా ప్రధానమంత్రి ఆవాస్ యోజన రెండవ దశలో భాగంగా 53, 54 డివిజన్స్లో ఈ హౌసింగ్ శాంక్షన్ అయినటువంటి వారికి హౌసింగ్ ప్రొసీడింగ్స్ ఇవ్వడానికి కూడా వారు వచ్చున్నారు. అందరూ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేదా ఇళ్ల పట్టాలు ఇవ్వనటువంటిది మన మంత్రి గారి యొక్క ఉద్దేశం. ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేదా ఇల్లు పట్టాన్ని ఇచ్చి నెల్లూరు నగరంలో ఇల్లు లేని పేదవారు ఉండరనేటువంటి కలను సాకారానికి వారు చేస్తున్న కృషికి వారందరికీ మనమందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
Nellore commissioner గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, 53, 54 డివిజన్ల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు మన గాంధీ గిరిజన కాలనీ బుడబుక్కల వారి 40 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. కొంతకాలం నుంచి వాళ్ళకి పట్టాలు, ఇళ్ల పట్టాలు అయితే లేవు, కానీ వాటి కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ ఎంతో మంది.
డాడీ అంతా మీ బ్యాచ్ బుడబుక్కలాలంట, అంతా నీ బ్యాచ్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.